ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Tree Media ప్రేక్షకులకి Mantra Siddhi కార్యక్రమానికి స్వాగతం. ఓం శారదా శారదాంబోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాయ నమో నమః. మనం ఈ రోజున చాలామంది జాతకం చూపించుకుంటారు. శని ఏలినాడు శని నడుస్తోంది, అష్టమ శని నడుస్తోంది, సాడే సాత్ శని నడుస్తోంది, జన్మ శని నడుస్తోంది, మీకు అష్టమంలో శని ఉన్నాడు, నవమంలో శని ఉన్నాడు అని చెప్పి మన జాతకంలో చెప్తూ ఉంటారు. అందరూ కూడా శనీశ్వరుడికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి జపాలు చేయించుకుని, హోమాలు చేయించుకుని ఘనంగా దానాలు చేసేటటువంటి శక్తి లేకపోవచ్చు. మరి అటువంటి వారు శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది శని బాధ నుంచి ఉపశమనం పొందాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి నామాన్ని స్మరించాలి అనే విషయాల గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. శనీశ్వరుడు, శని అనకూడదు ఎప్పుడు కూడా, శనీశ్వరుడు శనీశ్వరుడు బాధ అనాలి అంతే తప్ప శని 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 అనకూడదు. అస్త అస్తమానం కూడా అది కూడా తప్పే. శనీశ్వరుడి యొక్క బాధ తొలగిపోవాలి, అష్టమ శని ఏళ్ళాడు శని దోషాలు పరిహారం కావాలి అంటే మనం ఏం చేయాలి అంటే ప్రతి శనివారం నాడు కూడా నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళాలి. ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి, ఒక నల్ల నువ్వులు తీసుకోండి, నువ్వుల నూనె తీసుకోండి, నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయం దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఆ యొక్క నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. నవగ్రహాలంటే తొమ్మిది గ్రహాలు కాబట్టి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. చేసిన తర్వాత అక్కడ శనీశ్వరుడి దగ్గరికి వచ్చి ఆ యొక్క నువ్వులు ఆయన పాదాల దగ్గర వేసి ఆ నువ్వుల నూనెని ఓం శం శనీశ్వరాయ నమః, మీకు అర్చకుల వారు అందుబాటులో ఉంటే పురోహితులు ఆయన చేత జరిపించుకోండి, లేదు మీరే చేసుకుంటాను అంటే ఓం శం శనీశ్వరాయ నమః అని మంత్రాన్ని మనస్సులో తలుచుకుంటూ ఆ నువ్వుల నూనెని శనీశ్వరుడి మీద పొయ్యండి. యథాశక్తిగా వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఎంత మన శక్తి ఎంత ఉంటే అంత ఆ నువ్వుల నూనెని వేసి కొన్ని నువ్వులు అక్కడ పెట్టి ఓం శం శనీశ్వరాయ నమః అనుకుంటూ ఆయన శిరస్సు మించి అలాగ నువ్వులు వెయ్యండి. ఒక నల్లని వస్త్రాన్ని వెయ్యండి. వేసిన తర్వాత నేను మీకు ఒక శ్లోకాన్ని చెప్తాను, ఇది అందరికీ తెలిసిందే. ప్రతి దేవాలయంలో నవగ్రహాలు ఉన్న చోట ఈ మంత్రం ఉంటుంది. ఒక్కసారి మీ అందరికీ నెమ్మదిగా చెప్తాను, వినండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఈ యొక్క శ్లోకాన్ని మీరు ఒక ఏడు సార్లు ప్రతి శనివారం ఉదయం సాయంత్రం, అవకాశం ఉంటే రోజు ఉదయాన్నే దేవుని మందిరం దగ్గర ఒక ఏడు సార్లు చదువుకోండి. మీకు తప్పకుండా శనీశ్వరుడి యొక్క బాధ నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. తప్పకుండా మీరు శనీశ్వరుడి యొక్క బాధ నుంచి బయటపడాలి అంటే నేను చెప్పినటువంటి శ్లోకాన్ని చదువుకోండి. ఇంత శ్లోకాన్ని మేము నేర్చుకోవడం కష్టం, మేము చదవలేమండి అంటే ఓం శం శనీశ్వరాయ నమః, ఓం శం శనీశ్వరాయ నమః అని ఒక ఏడు సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ మీరు ఉదయం సాయంత్రం మీ దేవుడు మందిరం దగ్గరైనా తలుచుకోండి. లేకపోతే మీకు ఎక్కడైనా దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి ఈ శనీశ్వరుడి యొక్క ఉన్న చోట ఎదురుగుండా నిలబడి కొన్ని నువ్వులు, నువ్వుల నూనె వేసి నల్లని వస్త్రాన్ని వేసి అక్కడే నిలబడి నేను చెప్పిన శ్లోకం కానీ ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కానీ మీరు జపించండి. తప్పకుండా శని బాధ నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా శనీశ్వరుడి యొక్క బాధ తొలగడానికి మీకు నవగ్రహాలు కనుక దగ్గరగా లేకపోతే వారానికి ఒక్కసారి నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మిగిలిన రోజుల్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళండి. అక్కడ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని చదువుకుని ఆ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయం చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి ఒక ఐదు తామరపాకులు కానీ ఏడు తామరపాకులు కానీ మీరు అక్కడ ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే శనీశ్వరుడి బాధ కూడా తగ్గుతుంది. ఈ మిగిలిన ఆరు రోజులు కూడా ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా వినండి. పుస్తకం ఉంటే చదవండి, లేకపోతే ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకుని వినండి. శ్రద్ధగా వినండి, దృష్టి దాని మీద పెట్టి హనుమాన్ చాలీసా వినండి. మీ దేవుడు మందిరంలో ఆంజనేయ స్వామి ఫోటో దగ్గర ఒక ఎర్రని పువ్వు పెట్టి దండం పెట్టండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామికి పూజ చేసినటువంటి సింధూరాన్ని ధరించండి. మరిన్ని వివరాలకి మీ జాతకాన్ని చూపించుకుని పరిహారాలు పొందండి. ఈ విధంగా శనివారం నాడు చేయడం వల్ల శనీశ్వరుడి యొక్క బాధ తొలగి మీరు సంపూర్ణంగా శని బాధ నుంచి బయటపడాలని, మీరు ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.